క్రికెటర్ ఆటలో ఎంత నైపుణ్యం చూపించి, ఎంత అద్భుతమైన బ్యాటింగ్ కానీ, బౌలింగ్ కానీ, ఆటను మలుపు తిప్పడం గానీ చేస్తే, ఇక ఆర్థికంగా కానీ, ఆ క్రికెటర్‌గా కానీ తన లైఫ్ సెటిల్ అయిపోతుంది. అలాంటి ఒక ట్రోఫీ కారణంగా ఏకంగా యువ ఆటగాళ్ళు కోటీశ్వరులైపోతున్నారు. అదేం ట్రోఫీయో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అదే దులీప్ ట్రోఫీ. దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం కానుంది. ఈ అద్భుతమైన టోర్నమెంట్ బెంగళూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్‌లో జరగనుంది. మొత్తం ఆరు జట్లు ఈ ట్రోఫీ ఈ ట్రోఫీ కోసం పోరాడుతున్నాయి. అందులో North Zone, South Zone, West Zone, East Zone, Central Zone, North East జోన్‌లు ఉన్నాయి. ఈ టోర్నమెంట్ గెలిచిన జట్టుకు భారీగా ప్రైజ్ మనీ లభిస్తుంది. ఫైనల్లో ఓడిన జట్టుకు కూడా లక్షల్లో డబ్ జ- డబ్బు దక్కుతుంది. బీసీసీఐ గతంలోనే దేశవాళీ క్రికెట్ ప్రైజ్ మనీని పెంచుతామని ప్రకటించింది. దాని ప్రకారం ఈసారి దులీప్ ట్రోఫీ గెలిచిన జట్టుకు కోటి రూపాయల ప్రైజ్ మనీ, అలాగే రన్నరప్‌గా ఉన్న జట్టుకు యాభై లక్షల ప్రైజ్ మనీ. అయితే గతంలో విజేతకు నలభై లక్షలు, రన్నరప్‌కు ఇరవై లక్షలు మాత్రమే ఇవ్వగా ఇప్పుడు దాన్ని డబుల్ కన్నా ఎక్కువ పెంచారు. దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో మొత్తం ఐదు మ్యాచ్‌లు జరుగుతాయి. ఇందులో రెండు క్వార్టర్ ఫైనల్స్, రెండు సెమీఫైనల్స్, ఒక ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఇవన్నీ నాకౌట్ మ్యాచ్‌లే. కాబట్టి ఓడిన జట్టు టోర్నమెంట్ నుంచి బయటకు వెళ్తుంది. గత సీజన్ దులీప్ ట్రోఫీని సౌత్ జోన్ గెలిచింది. ఫైనల్లో వెస్ట్ జోన్ డెబ్బై ఐదు పరుగుల తేడాతో ఓడిపోయింది. దీని కారణంగా ఈసారి వెస్ట్ జోన్, సౌత్ జోన్‌లకు నేరుగా సెమీఫైనల్‌లోకి ప్రవేశం ఆహ్, లభించిందనమాట. అయితే ఇక ఈ క్రమంలో ఆటగాళ్ళకి అంటే ఒక్కొక్క ఆటగాడికి దాదాపుగా ఆహ్, ప- ల- రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి తోడు ప్రతి మ్యాచ్‌కి మ్యాచ్ ఫీజు కూడా ఉంటుంది. దాదాపుగా ఏడు లక్షల రూపాయలు మ్యాచ్ ఫీజు. ఇది కాక బెస్ట్ బౌలర్ అని, బెస్ట్ బ్యాట్స్‌మెన్ అని, బెస్ట్ ఫీల్డర్ అని, అలాగే ఎమర్జింగ్ ప్లేయర్ అని ఇలా రకరకాలుగా ఆటగాళ్లకు ఎంకరేజ్‌మెంట్‌గా ఉండటం కోసం ఇటువంటి ప్రైజ్ మనీని ప్రకటించింది బీసీసీఐ. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.